చక్కగా ఇక్కడ ఒక మంచి స్థలం కొని ఇల్లు కట్టుకోవడం, ఆ తర్వాత వాళ్ళ అమ్మగారితో ఇక్కడ రావటం, చాలా ఉద్యోగం ఆర్కేఎంలో పనిచేసి రిటైర్ అయిపోవడం కూడా రెండేళ్ళు అయిపోయింది అప్పటికి. చాలా బంధువులంటే ఆత్మీయంగా అందరితో చక్కని సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వాడుగా రామనాథ్ బాబు అందరికీ తలలో నాలుగుగా ఉంటున్నారు. మా వదిన గారు కూడా ఆ కుటుంబంలో ఒకరిగా ఉంటూ చాలా చక్కగా అందరికీ సహకారాలు అందించింది మా అందరికీ మా చిన్నతనంలో. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ చేతుల్లో పెరిగిన వాళ్ళే, మా ఇంట్లో పెరిగిన వాళ్ళే వీళ్ళంతా. వీడు మా పెద్ద మేనల్లుడు స్టేట్ బ్యాంకులో పనిచేసి రిటైర్ అయ్యాడు. వాడు మా చిన్న మేనల్లుడు వీడి తమ్ముడు అమెరికా నుంచి ఏదో పని మీద హైదరాబాద్ వచ్చి కావాలని ఈ పని ఇక్కడికి వచ్చాడు. అలాగే మా మేనకోళ్ళు అంటే వీళ్ళ చెల్లెలు అనమాట హైదరాబాద్లో, వీళ్ళంతా కూడా ఈ కార్యక్రమం రావడం, ఆ కార్యక్రమంలో వీళ్ళు కూడా పాలు పంచుకోవడం, వాడి మీద రామనాథ్ మీద ఉండేటువంటి మా వదిన గారు సుమారుగా ముప్పై నలభై ఏళ్ళు మా ఈ కుటుంబానికి చక్కగా వంట చేసి పెడుతూ రెండు పూట్ల ఆవిడ చాలా ఓపికగా పనిచేసి ఉండేది, ఇల్లాలుగా పనిచేసింది. తర్వాత ఆవిడికి ఆరోగ్యం ఎప్పుడు బాగులేకపోయినా ఈ ఇతని భార్య మా మేనకోడి మేనకోడలు గల జయలక్ష్మి ఆరోగ్యం బాగులేకపోయినా ఎప్పటికప్పుడు డాక్టర్లకి చూపిస్తూ తగిన సలహాలు తీసుకుంటూ ఆ పర్యవేక్షణలో వాళ్ళిద్దరి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అవసరమైతే తానే వంట చేస్తూ, ఆ తర్వాత ఎక్కడన్నా అవసరమైతే ఈ క్యాటరింగ్లోంచి కూరలు అవి తెచ్చి అన్నం మాత్రం తాను వండి వాళ్ళందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటూ వచ్చాడు ఇప్పటిదాకా. అతను చేసిన సేవలు మామూలుగా చెప్పాలంటే అంత ఆషామాషి విషయం కాదు, ఎవరికి కుదరదు. అలాంటి ఉద్యోగం చేసుకుంటూ ఈ కార్యక్రమాలన్నీ వాడు ఎక్కడా లోపం లేకుండా తల్లికి ఏమాత్రం తేడా లేకుండా అతను తన బాధ్యతని చాలా చక్కగా నిర్వహించాడు. దానికి మేము అందరం కూడా గర్వపడుతున్నాం.